Praise the Lord. Minute with God's word. నేటి దిన వాగ్దానము యెషయా గ్రంథము 53వ అధ్యాయము 5వ వచనము. అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. ప్రియ రక్షకుడు మన కొరకు ఎంత వేదన భరించాడో, ఏ మాత్రము కనికరం లేకుండా యేసు ప్రభుని కొరడాలతో కొట్టారు. యేసు ప్రభుని కొట్టడానికి సైనికులు ఉపయోగించిన కొరడాలకు ఎన్నో తాళ్ళుండి వాటి కొనలకు పదునైన కొక్కెములు, లోహపు ఎముకలు ఉన్నాయి. వారు యేసు ప్రభుని కొట్టిన ప్రతిసారి ఆయన శరీరం చీల్చబడింది. రైతు పొలాన్ని దున్నినట్టుగా ఆయన శరీరం దున్నబడింది. ఆయన్ని 39 సార్లు కొట్టారు. మన రక్షకుడు సహించిన శ్రమలను నీవు ఊహించగలవా? ఎందుకలా జరిగిందో తెలుసా? మనలను స్వస్థపరిచేందుకే. మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలుగగొట్టబడెను. అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. దేవుని మాటలు పదే పదే చెప్పడం వల్ల నీ జీవితంలో అద్భుతాలు జరుగుతాయి. ఎందుకంటే ఆయన మాటలో జీవముంది. ప్రార్థన. యేసయ్యా, నా తండ్రి, నా ప్రభువా, నా కొరకు నీవెంత వేదన, శ్రమలు అనుభవించావయ్యా. నా కొరకు నీవు పొందిన ఆ సజీవ దెబ్బలకై నీకు వందనాలు. విశ్వాసంతో ఇప్పుడే నీ సన్నిధికొచ్చి నీ గాయములను తాకుతున్నాను. నన్ను స్వస్థపరచు యేసయ్యా. యేసుని గాయముల ద్వారా నేను స్వస్థత పొందాను. యేసునామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.